హాయ్.
ఈ పాటలన్నీ ఏడ నేర్చుకున్నావు అమ్మ?
నేను మా అమ్మ చెప్పింది, మా అవ్వ చెప్పింది. నాటుకు పోయి, పెసరకాయ ఏరబోయి, శనక్కాయ తెంపబోయి, ఈ పనులు అన్నిటికీ పోయి నేర్చుకున్నా. నాకు బతుకమ్మ పాటలు వస్తాయి.
ఇంకేం పాటలు వస్తాయి?
జానపద గేయాలు వస్తాయి. పోతే కాముడ పాటలు వస్తాయి. నాకు పొడుపు కథలు వస్తాయి. శాస్త్రాలు కూడా చెప్పేటివి వస్తాయి. అన్నీ వస్తాయి.
అన్ని పాటలు వస్తాయి.
అన్ని పాటలు వస్తాయి, అన్ని శాస్త్రాలు వస్తాయి. మా అమ్మ నేర్పింది. పనికి పోతే నాటుకు పోయి పాడేది, కలువ పోయి పాడేది.
ఇవన్నీ మీ అమ్మ నేర్పింది. ఫ్రెండ్స్, ఇవన్నీ వాళ్ళ అమ్మ నేర్పిందట. అవి ఇప్పటితోటి పోకుండా ఇది ముందు తరానికి అందాలని మా అమ్మ కేవలం డబ్బుల కోసం కాదు, దాని పాటలు అందరికీ తెలియాలని ఈ ఛానల్ తీస్తున్నాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, bye.